హాయ్ అండి, welcome to our channel. ఈరోజు సండే కదా, మా వారు వచ్చేసి బిర్యానీ చేస్తున్నారనమాట. సో ఫుల్ వీడియో అయితే పెడుతున్నాను. ఫస్ట్ టైం చేస్తున్నారు మా వారు బిర్యానీ. అంటే నా ఛానల్లో ఇదే ఫస్ట్ టైం అనమాట బిర్యానీ చేయడం. నార్మల్గా మా ఇంట్లో ఏంటంటే బిర్యానీ అంటే చికెన్ బిర్యానీ అనేది ఎక్కువగా తినరనమాట. తింటే నేను మా హస్బెండే తింటాము, అత్తే అప్పుడప్పుడు చేస్తారు, కానీ అది నార్మల్ బిర్యానీ అనమాట. చికెన్ వేసేసి చేయడం అలా అయితే ఉండదు. మేము బయట తెచ్చుకొని తింటాము, అత్తే ఇంట్లో చేస్తారు. కాకపోతే అందులో చికెన్ వేయరనమాట. సో ఈ రోజు ఏంటంటే చికెన్ బిర్యానీ చేస్తున్నారు, అది కూడా మా వారు అనమాట. యూట్యూబ్లో ఒక వంద సార్లు చూసారు ఇప్పుడు దాన్ని. చూసావా? అంటే కుకింగ్లో స్పెషలిస్ట్ కాదు కదా, సో ఏదైనా మనం చేయాలంటే ఖచ్చితంగా యూట్యూబ్లో చూస్తారనమాట. మాకు బిర్యానీ అలాగే మా ఆడపడుచు వాళ్ళకు కూడా ఇస్తామన్నమాట. సో ఉల్లిపాయలు అయితే కట్ చేసుకుంటున్నాం. ఆల్రెడీ టైం అయితే పన్నెండు అయిపోయింది. ఇంకా ఇద్దరు పిల్లలకి మళ్ళీ ఇంకా ఫుడ్ కూడా ప్రిపేర్ చేయాలి. ఫుడ్ ప్రిపేర్ అయిపోయింది, కాకపోతే తినిపించాలన్నమాట. మా పెద్ద పాప ఇప్పుడు కొంచెం చేత్తో తినడం అయితే అలవాటు చేసుకుంటుంది. అత్తయ్య ఉంటే ఏంటంటే అత్తయ్య తినిపిస్తారనమాట. అత్తయ్య లేరు కదా, ఇద్దరికి తినిపించడం కష్టం అవుతుందని చెప్పేసి పాప మా పెద్ద పాప ఏంటంటే అమ్మ నేను చేత్తో తినేస్తాను అంటుంది. తింటుంది పర్లేదు, కొంచెం అలవాటు అయితే కదా తర్వాత తనకు కూడా కొంచెం బాగుంటుంది. మా వారైతే ఉల్లిపాయలు కోస్తున్నారు. సో ఫుల్ వీడియో చూపిస్తాను ఇవాళ. ఫస్ట్ టైం చేస్తున్నారు. ఆల్రెడీ ఒక షార్ట్లో చేశారు, పన్నీర్ కర్రీ చేశారనమాట. ఇప్పుడైతే చికెన్ బిర్యానీ చేస్తున్నారు. ఇప్పుడు చూడండి,
ఏంటి నేను చేతి తినట్లేదు ఏమి?
ఇవన్నీ ఫ్రై చేస్తావా? చికెన్ అయితే కేజీ తీసుకొచ్చారు చికెన్. బిర్యానీ బియ్యం అయితే ఒక పావు గంట అవుతుంది. వాటర్ వేసి కడిగేసాను, ఒక మూడు సార్లు అయితే కడిగాను. మటన్ అయితే మా ఇంట్లో అందరూ తింటారు, చికెన్ అయితే చాలా తక్కువ తింటాం అనమాట. అంటే మా వారికి చాలా ఇష్టం చికెన్ అంటే, నాకు పర్వాలేదు, కానీ మటన్ అయితే ఎక్కువ తింటాం మేము ఇంట్లో. చికెన్ వేస్తున్నారు ఇంత పెద్ద డబరా. నార్మల్గా అయితే మేము నాన్ వెజ్కి వేరుగా వెజ్కి వేరుగా వండుతామండి. సో బిర్యానీకి అయితే ఇది ఎక్కువ అనమాట, ఎందుకంటే మా ఆడపడుచు వాళ్ళకి కూడా ఇస్తాం కదా. అయినా మరి ఇంత బిర్యానీ అయిపోదులేండి, దీంట్లో ఒక హాఫ్ కేజీ వండుతాం అనమాట. ఇది నాకు ఇష్టమైంది అనమాట. ఇది కందనకాయలు అంటారు కదా, చాలా ఇష్టం నాకైతే.
జీలకర్ర.
జీలకర్ర జీలకర్ర పౌడర్ వేస్తున్నారండి ఇప్పుడు. ఇది వచ్చేసి పసుపు, ఇది ధనియాల పౌడర్, ధనియా పౌడర్. మీలో ఎవరైనా చికెన్ బిర్యానీ లవర్స్ ఉంటే ఖచ్చితంగా కమెంట్ చేయండి. అండ్ మీ ఇంట్లో మీ హస్బెండ్స్ ఎవరైనా ఇలా వంట చేస్తారా? వంట చేస్తే కనుక ఖచ్చితంగా కమెంట్ చేయండి.
సాల్ట్.
సాల్ట్. అదేంటి సోను?
బిర్యానీ మసాలా.
బిర్యానీ మసాలా, బిర్యానీ మసాలా, ఆయిల్
హ్మ్.
అన్నీ కూడా చక్కగా మిక్స్ చేసేసుకోవాలంటండి. నెక్స్ట్ నేను ఖచ్చితంగా ట్రై చేస్తాను ఒకసారి. పెరుగు. ఇప్పుడు ఆనియన్ ఫ్రై చేసుకోవాలా?
అదే.
సరే, ఆనియన్ ఫ్రై చేస్తున్నారు. ఆయిల్ వేస్తున్నారు ఫ్రై చేసుకోవడానికి.
హ్మ్.
ఆనియన్స్ ఫ్రై అవుతున్నాయి. బిర్యానీ కోసం బియ్యం అయితే అంటే రైస్ ఉడికించాను కదా, సో రైస్ కోసం అయితే వాటర్ పడుతున్నాను. సో నువ్వు ఎన్ని చూడవా
పెట్టు, నీళ్ళు పెట్టు.
చూడవా చాలా
ఆ! ఓకే. ఆ!
చాలా.
ఇంకొంచెం పట్టు. ఆ! సరే.
పిల్లలు ఇద్దరు ఆడుకుంటున్నారు. ఆనియన్స్ అయితే ఫ్రై ఫ్రై అయిపోతున్నాయండి, లైట్ బ్రౌన్ కలర్లో.
నో. హ్మ్.
ఇంకా ఫ్రై అవ్వాలి. చెక్క ఇలాచి వేస్తున్నాను. ఇదేదో అంటారు కదా జాజికాయ, జాజికాయ కొంచెం మిరియాలు,
హ్మ్.
మిరియాలు,
హ్మ్. తేజ్‌పత్తా.
తేజ్పత్తా.
కొంచెం నూనె.
ఇందులో కొంచెం ఆయిల్ వేస్తున్నాను. చాలా
హ్మ్. సాల్ట్ తగ్గ సాల్ట్. అయి
కొంచెం సాల్ట్ వేస్తున్నాను.
ఇంకొంచెం.
బిర్యానీ వాటర్ అయితే ఉడుకుతున్నాయండి. సో ఇందులో వచ్చేసి ఇప్పుడు మనం ముందుగానే నేను కడిగి పెట్టుకున్నాను కదా రైస్, అవైతే వేస్తున్నాను.
నా వీడియోస్లో కొంతమంది అడుగుతూ ఉంటారు, అక్క మీ వీడియోస్లో ట్రైన్ సౌండ్లు వస్తాయి, ట్రైన్లు వెళ్తూ ఉంటాయి ఏంటి అనేసి. మా ఫ్లాట్ ఎదురుగానే ప్లాట్ఫామ్ అంటే ఏమంటారు రైల్వే ట్రాక్ అయితే ఉందండి. సో అవి వెళ్తూ ఉంటాయి అన్నమాట. ట్రైన్లు ట్వంటీ ఫోర్ అవర్స్ వెళ్తానే ఉంటాయి లోకల్ ట్రైన్లు అయితే. సో బిర్యానీ బియ్యం అయితే వేసేసి కొంచెం కలిపేసుకున్నాను. ఇది వచ్చేసి సెవెంటీ పర్సెంట్ ఉడికిన తర్వాత చికెన్ వేస్తారనేసి మా హస్బెండ్ చెప్పారు. అంటే ప్రాసెస్ మీరు చూడండి, నాకు కూడా తెలియదు అనమాట అంతా. నేను నేర్చుకున్నాను కానీ డెఫినెట్లీ పర్ఫెక్ట్గా నేర్చుకొని మళ్ళీ మళ్ళీ అయితే ట్రై చేస్తాను. పిల్లలు ఇద్దరు కూడా ఆడుకుంటున్నారు. సో చూడండి ఇల్లు ఎలా చేశారో ఒకసారి చూపిస్తానండి. ఇదిగోండి మా పెద్ద పాప చూడండి. మా చిన్న పాపకి చలి కొంచెం పెరిగిపోయింది కదా, సో దగ్గు ఎక్కువైపోయింది అనమాట. అసలు చూడండి ఇల్లంతా ఎలా చేస్తారు. బాబు మోక్తి హాయ్ చెప్పు, హాయ్ చెప్పు మోక్తి, హాయ్ చెప్పు, హాయ్ హాయ్ హలో హాయ్ చెప్పమా. మా పెద్ద పాప ఏమో బ్లాక్స్తో ఆడుతుంది, అక్కడ టీవీ మోగుతానే ఉంటుంది. వీళ్ళిద్దరూ వీళ్ళ పని కానిస్తున్నారనమాట. ఈ బొమ్మలు రోజులో ఒక పది పదిహేను సార్లు నేను ఎత్తుతూ ఉంటాను. మళ్ళీ వీళ్ళు ఇలానే చేస్తారు. ఇంక వాళ్ళు కొంచెం తక్కువ వచ్చాయి, లేకపోతే ఇంకెక్కువ వస్తూ ఉంటాయి అనమాట. బెంగాల్లో చలి త్రీ ఫోర్ డేస్ నుంచి చాలా ఎక్కువ పెరిగిపోయింది అనమాట. యాక్చువల్లీ ఈ టైంకి ఎక్కువ ఉంటుంది చలి, కానీ ఈ ఇయర్ ఏంటంటే చాలా తక్కువ ఉందన్నమాట. ఒక్కసారిగా పెరిగిపోయింది చలి, చాలా ఎక్కువ ఉంది చలి అయితే. చిన్న పాప అయితే స్నానం చేసేసిందండి, ఇంకా పెద్ద పాప అయితే స్నానం చేయలేదన్నమాట. చిన్న పాపది పొద్దున్నే స్నానం అయితే అయిపోద్ది. మోక్తి హాయ్ చెప్పు, హాయ్ హాయ్ చెప్పదు, జుట్టు కట్టుకోదు. చాలా మంది అంటూ ఉంటారు అక్క పాపకి జడ వేయండి జడ వేయండి అనేసి. నేను రోజులో ఒక ముప్పై సార్లు వేసిన అది ఆ ముప్పై సార్లు ఆ జడ పీకేస్తూ ఉంటది అనమాట. మోక్తి ఏ దేకో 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 హాయ్ బోలో, హాయ్ చెప్పమా. అసలు మనల్ని పట్టించుకోదు. ఏ ఏబిసిడి చెప్పుద్ది భలేగా. బిర్యానీ రైస్ అయితే అవుతుంది. అండ్ మా పాపకి ఉక్కిరి కూడా అవుతుందండి. ఆ, అన్నం ఎక్కువ తినట్లేదు అనమాట. ఇప్పుడు కొంచెం జలుబు కూడా చేసేసింది కదా, అన్నం చాలా తక్కువ తింటుంది, అందుకే ఉక్కిరి అయితే పెట్టేశాను, ఉక్కిరి అవుతుంది.
మా వారిని బిర్యానీ వండడానికి వంద సార్లు అడిగాను అనమాట, వండు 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 అనేసి. అంటే వండు అంటే ఏం మొత్తం చెయ్యరు, దాంట్లో సగానికి సగం నేనే చేస్తాను అనమాట. ఫస్ట్ టైం అడిగాను అంటే చేస్తారు. నార్మల్గా మా హస్బెండ్ చదువు ఇక్కడ యాక్చువల్లీ నైన్త్ వరకు అనుకుంటా చదివారు వెస్ట్ బెంగాల్లో. తర్వాత విశాఖపట్నంలో చదివారు. టెన్త్ నుంచి బీటెక్ ఫైనల్ ఇయర్ వరకు విశాఖపట్నంలోనే చదువుకున్నారు. అక్కడ ఏంటంటే హాస్టల్ కాబట్టి సో మా హస్బెండ్ వాళ్ళ ఫ్రెండ్స్ కూడా ఎవరో మీ హస్బెండ్ సొంటాం కదా విట్స్ కాలేజ్లో చదివారు కదా అనేసి అడిగారు. అవునండి, విట్స్ కాలేజ్లోనే చదివారు. తను కూడా మా హస్బెండ్ వాళ్ళ కాలేజ్లో చదివిందంట. సో ఇక్కడ నుంచి ట్రైన్ వెళ్తుంది, మా ఇంటి దగ్గర నుంచి ట్రైన్ కనబడతాయి. మా మా పెద్ద పాప ఫస్ట్ చూసేది, ఇప్పుడు మా చిన్న పాప చూస్తుంది అంట రోజు చూస్తుంది రోజు. తర్వాత ఏంటంటే ఇక్కడ ఇంకా విశాఖపట్నంలో స్టడీ అయిపోయిన తర్వాత సూరత్ వెళ్ళారు జాబ్ కోసం. సూరత్లో జాబ్ చేశారు. మరి అక్కడ ఎవరైనా సరే బ్యాచిలర్ అంటే ఖచ్చితంగా కుకింగ్ చేసుకోవాల్సిందే కదా. అండ్ సూరత్లో కుకింగ్ చేసుకునే వాళ్ళు కర్రీస్ అవి బయట నుంచి తెచ్చుకునే వాళ్ళు అనుకుంటా. కానీ కర్రీ ఏదైనా చేస్తే టేస్ట్ సూపర్ ఉంటుంది, అది మాత్రం పక్కా. మేము ఒంగోలులో కూడా ఉన్నాము. ఒంగోలు నా మ్యారేజ్ అవ్వకముందే ఒంగోలులో ఉన్నారు మా హస్బెండ్. నా మ్యారేజ్ అయిన తర్వాత మేబీ సిక్స్ మంత్స్ అలా ఉన్నట్టున్నాము. యాక్చువల్లీ నాకు ఒంగోలు అక్క మీరు ఒంగోలు చీమకుర్తిలో ఉన్నారా అనేసి ఎవరో ఒక అమ్మాయి మెసేజ్ చేసింది, కానీ తను ఎవరో కూడా నాకు తెలియదు అనమాట. తనప్పుడు అక్కడ హాస్టల్లో ఉండేదన్నమాట. అంటే మేము పైన ఉండేవాళ్ళము, కింద బిల్డింగ్లో స్టూడెంట్స్ ఉండేవాళ్ళు అనమాట, హాస్టలర్స్ ఉండేవాళ్ళు. తను మెసేజ్ చేసింది, కమెంట్ చేసింది, మీరు ఒంగోలు చీమకుర్తిలో ఉండేవాళ్ళు కదా అని చెప్పేసి. నిజంగా నాకైతే గుర్తులేదండి, సో వాళ్ళకి గుర్తుందనమాట. సిక్స్ మంత్స్ అయితే ఒంగోలులో ఉన్నాము, సిక్స్ మంత్స్ ఒంగోలు ఉన్నాము. తర్వాత ఖరగ్పూర్కి ట్రాన్స్ఫర్ చేయించేసుకున్నాము. Two thousand eighteen two thousand eighteen marriage అయిన తర్వాత నవంబర్లో కరెక్ట్గా దివాళీకి వచ్చేసాం మేము ఇక్కడికి, నవంబర్లో వచ్చేసాం. ఒంగోలులో ఉన్నప్పుడు చాలా స్ట్రగుల్ ఫేస్ చేసాము. స్ట్రగుల్ ఫేస్ చేసాము అంటే అన్నీ ఉంటాయి కదా, హ్యాపీ ఉంటుంది, సాడ్నెస్ ఉంటుంది, అన్నీ ఉంటాయి. మా వారికి ఏంటంటే ఖరగ్పూర్ అంటే ప్రాణం, ఖరగ్పూర్లోనే ఉండాలి, ఖరగ్పూర్. అవునా
చూడు చూడు,
ఏమో మరి కొంచెం మెత్తయింది.
కొంచెం మెత్తగా కదా, చాలు.
సో బిర్యానీ రైస్ అయితే సెవెంటీ పర్సెంట్ కుక్ అయింది. దీన్ని వచ్చేసి ఇగోండి చికెన్
నోటి తగులుతా.
ఇవన్నీ కూడా తీసేస్తున్నానండి. బెంగాల్లో బిర్యానీ ఏం బాగోదండి అసలు, అంటే ఒక గ్రేవీ ఉండదు, ఏం ఉండదు అనమాట. మనం ఎప్పుడైనా బిర్యానీ తెచ్చుకున్నా ఆ బిర్యానీలో ఓన్లీ రైస్ ఉండదు. అంటే బెంగాల్ అంటే మరి బంగాళదుంపలే కదా. ఆ బిర్యానీలో ఓన్లీ బంగాళదుంప ఒకటి ఇస్తాడు, ఇంత చికెన్ పీస్ ఇస్తారు, ఒక గుడ్డు ఇచ్చేస్తాడు అనమాట. బిర్యానీ అయితే ఇంతే ఉంటుంది. నాకైతే ఏది నచ్చినా నచ్చకపోయినా సరే బెంగాల్లో బిర్యానీ అయితే అసలు నచ్చదు నా వరకు. కొంచెం వాటర్ అయితే వేస్తున్నానండి ఇందులో చాలా.
ఓకే.
సో రైస్ అయితే వేస్తున్నాను.
వాటర్ తీసి
చూపించు. ఫుడ్ కలర్ యాడ్ చేస్తున్నారండి, జస్ట్ బిర్యానీ కోసం ఫుడ్ కలరు, ఎక్కువ ఏం యూజ్ చేయము. ఫ్రైడ్ ఆనియన్స్ ఫ్రైడ్ ఆనియన్స్ కూడా వేస్తారు. అండ్ నెక్స్ట్ వచ్చేసి పుదీనా కూడా వేస్తున్నారు. ఇది వచ్చేసి పుదీనా కొత్తిమీర. స్టవ్ మీద పెట్టేయడమేనా? బిర్యానీ అయితే నాకు మంచిగా అనిపిస్తుంది, టేస్ట్ ఎలా ఉంటుందో చూడాలి. కొంచెం నెయ్యి యాడ్ చేసుకోవాలండి. ఇది ఇప్పుడు ఎంతసేపు కుక్ అవ్వాలి అంటే ఇందులో వాటర్ ఏం అవసరం లేదా ఇంకా?
అవసరం లేదు.
దమ్ బిర్యానీ, దమ్ బిర్యానీ
మీరు టేస్ట్ చేస్తాను.
నాకైతే బిర్యానీ ఖచ్చితంగా గ్రేవీ ఉండాల్సిందే. సో గ్రేవీ కూడా చేస్తారు. దీనికైతే మూత పెట్టేశారండి.
ఉండు.
మా బుడ్డ దాని పెంకుతనం చూడండి ఇక్కడ. క్యా కర్ రహా రే తూ లడికి? తాత నయ్యే.
పెట్టు.
దీని మీద వచ్చేసి కొంచెం వాటర్ వేసేసి బరువు పెట్టారనమాట. అంటే దమ్ దమ్ బిర్యానీ కదా, స్మెల్ పోకుండా గిన్నెలో వాటర్ పోసేసి బరువు కోసం పెట్టారనమాట. మా వారు చికెన్ చేస్తున్నారు. ఆల్రెడీ ఆనియన్స్ ఫ్రై చేసాం కదా, సో అందులోనే చికెన్ కొంచెం గ్రేవీలా చేసేస్తున్నారు అనమాట. ఎందుకంటే అందులో ఆయిల్ ఉంది కదా, సో అందులోనే వేసేస్తున్నారు. మళ్ళీ ఇలా ఉంది ఏంటి అనగద్దు, ఎందుకంటే ఆయిల్ ఆల్రెడీ ఫ్రై అంటే ఆనియన్స్ ఫ్రై చేసాం కదా ఆల్రెడీ, సో ఆయిల్ అయితే అలా అయిందనమాట. చూడండి మా పెద్ద పాప ఇక్కడ నుంచొని టమాటాలు తినేస్తుంది. అయితే రేపటి వీడియో కోసం నేను కొంచెం వెయిట్ చేస్తున్నానండి, ఎందుకంటే వీడియోలో ఒకటి చెప్పాలన్నమాట. అయితే రేపటి వీడియో కోసం నేను ఒకటి మాట్లాడాలనుకుంటున్నానండి. నిజంగా ఆ పొద్దున్న నుంచి ఆ కమెంట్ చూసిన కాడి నుంచి అంటే ఎంత ఇదనిపిస్తుందంటే, నిజంగా నేను ఒకళ్ళ జోలికి వెళ్ళను. ఆ మామూలుగా నేను ఒకళ్ళ జోలి ఎవరిది పట్టించుకోను, ఎవరైనా సరే నేను ఉత్త పుణ్యాన్ని ఒకళ్ళ జోలికి వెళ్ళను. అలా అని చెప్పేసి నా జోలికి ఎవరైనా వస్తే కనుక అస్సలు ఊరుకోనండి. కానీ తను నేమ్ అయితే అమ్మాయి నేమ్తోనే ఉంది, అమ్మాయో అబ్బాయో నాకైతే తెలీదు. కానీ ఖచ్చితంగా సోషల్ మీడియాలో ఇప్పుడు ఒక రూల్ వచ్చిందండి, ఎవరైనా సరే బ్యాడ్గా కమెంట్స్ చేస్తే వాళ్ళ మీద నేను కేసు ఫైల్ చేయొచ్చు. ఏ ఇన్ఫ్లుయెన్సర్ అయినా ఏ యూట్యూబర్ అయినా సరే వాళ్ళ మీద కేసు ఫైల్ చేయొచ్చు, వాళ్ళని ఈజీగా బయటికి లాగొచ్చు వాళ్ళ ఐడితో. సో వాళ్ళు గనక ఈ వీడియో చూస్తే ఖచ్చితంగా ఇది వార్నింగ్ అనుకోండి, ఏదైనా అనుకోండి, I don't care. కానీ ఇందులో నేను చెప్పాల్సింది ఏంటంటే, వీడియోస్లో నేను మాట్లాడుతున్నాను, నేను కనిపిస్తున్నాను అంటే నన్ను అనండి, నా పిల్లల జోలికి వస్తే కనుక ఎవరైనా సరే అస్సలు ఊరుకోనండి. సో ఏంటంటే నేను ఇంకా చాలా తగ్గించుకుంటున్నాను కోపాన్ని. పొద్దున్నుంచి అంటే నాకు ఇంకా ఎంత పని చేసినా సరే దానిలోనే ఆలోచన ఉందన్నమాట. ఆ వీడియోలో నేను ఇప్పుడు కమెంట్ చూశాను పొద్దున, అది అసలు ఏమీ లేదు. నేను నిన్న పెట్టిన వీడియోలో అంటే బేబీ పిల్లలకి ప్రొడక్ట్స్ తీసుకున్న వీడియో పెట్టాను కదా, ఆ వీడియోలో వచ్చేసి కమెంట్ చేశారు ఏంటి వేస్ట్ ప్రొడక్ట్స్ ఓవర్ యాక్షన్ చెయ్యకు అనేసి. సో ఓకే నేను అన్నాను అవేం వేస్ట్ ప్రొడక్ట్స్ అండి, ఇందు అవేం వేస్ట్ ప్రొడక్ట్స్ అండి, ఇందులో ఓవర్ యాక్షన్ చేయడానికి ఏముంది, మీకు యూజ్ అవ్వవు అనుకొని అందరికీ యూజ్ అవ్వవు అనుకోవద్దు కదా అన్నాను. జస్ట్ అంతే. తన కమెంట్కి నేను రిప్లై ఇచ్చాను అనమాట. కానీ ఆ కింద కమెంట్ ఎంత వల్గర్గా ఉందంటే అది మనీషో దున్నపోతో ఎవరో నాకు తెలీదు. ఇక్కడ నేను అంటే మా వారు నన్ను చూస్తున్నారు కోపంగా, ఎక్కువ అనొద్దు అని చెప్పేసి. సోషల్ మీడియాలో ఉన్నాం కదా అనేసి నోటుకొచ్చినట్టు వాగితే అస్సలు ఊరుకోనండి. ఎవరికి అంత కర్మ పట్టలేదు, ఎవరు అంత దిగజారిపోయి లేరు ఏదేదో మాటలంటే మేము పడ్డానికి.
నాకు సపోర్ట్ చేసే వాళ్ళు సోషల్ మీడియాలో లక్షల మంది ఉన్నారు. ఆఫ్టర్ ఆల్ ఒక్క పర్సన్ గురించి నేను ఇంత మాట్లాడాల్సిన అవసరం లేదు. కాకపోతే ఏంటంటే నాకెంత బాధ అనిపించింది, ఆ కమెంట్ డిలీట్ చేశారు. కానీ ఒకటి ఏంటంటే నేను ఆ కమెంట్ మొత్తాన్ని స్క్రీన్ షాట్ తీశాను. రేపు ఖచ్చితంగా నేను షార్ట్ వీడియోలో మెన్షన్ చేస్తాను. ప్రపంచంలో ఎన్ని బూతులు ఉంటాయో అని నేను చెప్పలేను, నాకు రావు కూడా. ఎన్ని బూతులు ఉంటాయో, ఎన్ని శాపనార్థాలు ఉంటాయో అవన్నీ వాళ్ళకి ఖచ్చితంగా తగులుతాయి. ఆ కమెంట్ నేను నా నోటితో చెప్పలేను, ఎందుకంటే నాకంటే ఓకే, నా పిల్లలకి మెన్షన్ చేసింది అంటే తనకంటే చాలా కోపం వచ్చేస్తుందంట. నువ్వు చావు, నీ పిల్లలు కూడా చచ్చిపోవాలి అంది. అది ఆడదా, మనిషా, మృగమా, ఒక అమ్మ బాబుకి పుట్టిందా నాకు తెలీదు. మేబీ ఇంకా వేరే వేరే రకాలు ఏమైనా ఉన్నాయేమో నాకు తెలీదు. కానీ ఈ కమెంట్ అయితే నేను చాలా సీరియస్గా తీసుకుంటున్నానండి. ఎందుకంటే ఏదైనా ఫ్యామిలీ జోలికి వస్తే ఎవ్వరు ఊరుకోరు. సో ఫ్యామిలీ జోలికి వస్తే నేను అస్సలు ఊరుకోను. వేరే ఒక తల్లిగా ఒక తండ్రిగా ఆ పిల్లలకి ఎవరైనా ఏమన్నా అంటే ఎంత బాధగా ఉంటుందో మాకు తెలుసు. సో దీన్ని ఏంటంటే నేను అస్సలు ఒప్పుకోను అనమాట. ఆ పొద్దు నుంచి ఆలోచిస్తుంటే నాకు చాలా మెంటల్ వస్తుంది. నాకు సపోర్ట్ చేసే వాళ్ళు చాలా మంది ఉన్నారు. మీరు ఒక్కసారి ఆలోచించండి, అంటే ఎవరైనా మన పిల్లలకి అంటే ఎంత బాధగా ఉంటుంది, అందులోనూ అలాంటి కమెంట్స్ అంటే. సో నేను చెప్పేది కరెక్టా కాదా, తప్ప రాంగా అనేది మీకు అనిపిస్తే ఖచ్చితంగా ఆ పర్సన్ని తిడుతూ మీరు కమెంట్ చేయండి. అసలు యాక్చువల్లీ నేను ఇంత రియాక్ట్ అవ్వాల్సిన అవసరం లేదు నార్మల్ కమెంట్స్ అయితే. సో నా పిల్లల కంటే నేను అస్సలు ఒప్పుకోను, అది ఎవరైనా సరే. అసలు దేనికి పిల్లలు అంటే తనకి మరి పిల్లలు ఉన్నారో లేదో, అది మనిషో దున్నపోతో నాకైతే తెలియదు. కానీ వార్నింగ్ అనుకోండి, ఏదైనా అనుకోండి, ఉత్త పుణ్యాన్ని మాటలంటే మాత్రం అస్సలు ఒప్పుకోను. నా ఛానల్ గురించి చాలా మందికి తెలుసు, నేను ఎవరి జోలికి వెళ్ళను. మాక్సిమం నాకు సపోర్ట్ చేసే వాళ్ళే కానీ తిట్టే వాళ్ళు చాలా తక్కువ. సో ఇంతమంది లక్షల్లో నాకు సపోర్ట్ చేస్తున్నప్పుడు ఒక పర్సన్ గురించి ఎందుకు అక్క అంటారేమో, నన్ను అంటే నేను పట్టించుకునేదాన్ని కాదండి, పిల్లల్ని అంటే మాత్రం అస్సలు ఊరుకోను. దీనికి ఏంటంటే నాకు అసలు పీక్స్లో కోపం వస్తుంది అనమాట, కానీ తగ్గించుకుంటున్నాను. సోషల్ మీడియా సోషల్ మీడియా ఒప్పుకుంటాం, యూట్యూబర్స్ చేస్తారు, రకరకాల మాటలు పెద్ద పెద్ద వాళ్ళనే అంటారు, వదిలేయాలి. కానీ అన్ని మాటల్ని వదలరండి, ఎవరు వదలరు. అంత కర్మ కూడా ఎవరికి పట్టలేదు, అంత కూటికి గతి లేక తిండికి గతి లేక ఇక్కడ ఎవ్వరు లేడు. సో అది గుర్తుపెట్టుకొని ఒక కమెంట్ చేసేటప్పుడు మినిమం సెన్స్తో కమెంట్ చేయండి, ఓకేనా? అందరినీ నేను అనట్లేదు, ఆ ఒక్క పర్సన్ ఎవరైతే తేజానో ఏదో పేరుంది తంది, సో ఒక్కటే గుర్తుపెట్టుకో తేజ, అస్సలు ఊరుకోను. నువ్వు కమెంట్ డిలీట్ చేసావు, నేను ఇప్పుడు మళ్ళీ చెక్ చేశాను, నీ కమెంట్ అక్కడ లేదు. కానీ నీ కమెంట్ని నేను స్క్రీన్ షాట్ తీశాను, రేపు నీకు వీడియోలో షార్ట్లో నేను పెడతాను, చూసుకో ఎలా ఉంటుంది అనేది. అండ్ నువ్వు బయటకు వస్తావు, ఖచ్చితంగా వస్తావు, అస్సలు ఒప్పుకోను. బిర్యానీ అవుతుంది చూడండి, బిర్యానీ కాదు చికెన్. అల్లం వెల్లుల్లి పేస్ట్ కూడా వేసేసారనమాట ఆల్రెడీ.
టమాటాలు వేస్తున్నారు. నేను ఒక వీడియోలో ఇంత కోపంగా మాట్లాడడం ఇదే ఫస్ట్ టైం అండి. ఇప్పుడు కాదు ఎప్పుడైనా సరే నేను ఒకటే చెప్తాను, పిల్లల జోలికి వచ్చినా సరే ఫ్యామిలీ జోలికి వచ్చినా సరే అస్సలు ఒప్పుకోను. ఈవెన్ నా అనుకున్న వాళ్ళు ఎవరైనా సరే వాళ్ళు ఒక మాట అంటే నేను అసలు ఒప్పుకోను అనమాట. ఎటువైపు న్యాయం ఉంటుందో అటువైపే సపోర్ట్ చేస్తాను, ఎటువైపు తప్పు ఉంటుందో వాళ్ళు ఎంత వాళ్ళైనా సరే నేను ఖచ్చితంగా వాళ్ళనైతే మాట అనేసి తీరుతాను అనమాట. బిర్యానీ అయితే చూస్తున్నానండి, ఎలా అంటే ఉడికిందా లేదా అనేది చూస్తున్నాను అనమాట.
కింద వస్తుంది.
బిర్యానీ సో రెడీ అయిపోయింది. బిర్యానీ అయితే మంచి వాసన అయితే వస్తుంది. సో బిర్యానీ అయితే రెడీ అయిపోయింది, మంచి వాసన వస్తుంది. చూడాలి టేస్ట్ ఎలా ఉంది అనేది. చికెన్ ముక్కలు అయితే వేస్తున్నారు గ్రేవీ కోసం. ఇది అంటే ఎక్కువ చేయట్లేదు, కొంచెమే అన్నమాట. ఇద్దరమే కదా, గ్రేవీ కోసం అయితే కొంచెమే చేస్తున్నారు. మీ ఇంట్లో కూడా ఇల్లు ఇలానే ఉంటుందా చెప్పండి? మొత్తం కచరా కచరాగా. మోక్తి క్యా కర్ రహా తూ? హాయ్ చెప్పు మా, హాయ్ చెప్పు. Hi. A B B B B ఏబిసిడీలు చెప్పుద్ది. సోఫా ఎక్కిపోయి ఒక చాక్ పీస్ పట్టుకొని గోడ మీద ఏ బిసి అని రాస్తుంది. రాయదులేండి, జస్ట్ చెప్పుకుంటుంది అనమాట. B A C హాయ్ చెప్పు. హాయ్ హాయ్ you you you. అమ్మ వీడియో నచ్చితే ఏం చేయాలి చెప్పు?
లైక్ చేయాలి, షేర్ చేయాలి, సబ్స్క్రైబ్ చేయాలి.
వీడియో నచ్చితే ఏం చేయాలి?
లైక్ చేయాలి, సబ్స్క్రైబ్ చేయాలి,
షేర్ చేసి కామెంట్ చేసేయండి. వీడియో నచ్చితే ఏం చేయాలి?
లైక్ చేయాలి, షేర్ చేయాలి, సబ్స్క్రైబ్ చేసుకోండి.
సబ్స్క్రైబ్ చేసుకోండి. నువ్వేం చెప్తావు చెప్పమ్మా? తన లాంగ్వేజ్లో తను చెప్తుంది. వీడియో నచ్చితే లైక్ చేసి షేర్ చేసి సబ్స్క్రైబ్ చేసుకోండి. ఒక comment కూడా చేసేయండి.
Bye bye.
అడుగు చెప్పు, హాయ్ చెప్పు, హాయ్ చెప్పు, హాయ్. మూడు లేదు ఇప్పుడు. చికెన్లో కారం ఉప్పు అన్నీ వేస్తారు, పసుపు ఉప్పు కారం అయితే వేస్తారు. అల్లం వెల్లుల్లి పేస్ట్ కూడా ఇందాకే వేసేసారు కదా. ఇందులో కొంచెం వాటర్ పోసేస్తే కొంచెం ఉడికితే గ్రేవీ అయితే రెడీ అయిపోద్ది. మనకి ఏంటంటే గ్రేవీ లేకపోతే అసలు ముద్ద దిగదనమాట. ఇక్కడ వెస్ట్ బెంగాల్లో మైనస్ పాయింట్ ఏంటంటే బిర్యానీలో గ్రేవీ ఇవ్వరు, ఓన్లీ అదేంటి ఇస్తారు, రైతా, రైతా ఇస్తారనమాట. ఆ రైతాతోనే తాగుకుంటూ తినాలి. మూత పెట్టి నేనైతే ఇంకా పిల్లలకి తినిపించాలండి. టైం అయితే వన్ థర్టీ అయిపోయింది అనమాట. సో ఇద్దరికి ఇవాళ చాలా లేట్ అయిపోయింది. నార్మల్గా అయితే ట్వెల్వ్ థర్టీ వన్ కల్లా తినేస్తారు. సో ఇద్దరికి తినిపించాలన్నమాట. బిర్యానీ కాదమ్మా, అన్నం తిను, తర్వాత కొంచెం బిర్యానీ. మా పెద్ద పాప అయితే బిర్యానీ తింటాను అంటది కానీ తినదనమాట. అందుకే తన కోసం అయితే కొంచెం వైట్ రైస్ అయితే వండేసాను. బిర్యానీ కూడా పెడతాను, బిర్యానీ ఎక్కువ తినకపోతే వైట్ రైస్ పెడతా అనమాట. సో బువ్వ తినేసి సో బిర్యానీ అయితే రెడీ అయిపోయింది కదా, పెట్టేసుకుంటున్నాం తినడానికి. పెద్ద పాప చిన్న పాప ఇద్దరు తినేసారనమాట. ఇంకా నేను మా వారు ఉండిపోయాము. తిని టేస్ట్ ఎలా ఉందనేసి చెప్తాను నేను. చాలా బాగా వచ్చింది బిర్యానీ అయితే, చాలా బాగుందన్నమాట టేస్ట్. ఫస్ట్ టైం అంటారు మా వారు, చాలా బాగుంది టేస్ట్ అయితే, ఎక్సలెంట్. బిర్యానీ అయితే అసలు చాలా బాగా వచ్చిందండి, నాకైతే భలే నచ్చింది అనమాట.
చికెన్
మా వారు బిర్యానీ, మా చిన్న పాప చూడండి ఇక్కడ. సోను పట్టుకోవా, బాగుందా సోను? మా వారు సంతోషం అనమాట. ఫస్ట్ టైం చేశారు కదా, బాగా వచ్చేసరికి తట్టుకోలేకపోతున్నారు పాపం సంతోషంతో. లసమదా బాగుందమ్మా?
Mm, nom, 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 nom.
Piece to piece.
మోక్తి ఆజా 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 బాబు ఆజా.
Pushpa.
బిర్యానీ ఖాయిగా బాబు, దగ్గర నుంచి తీయ. ఏ లేలో ఓ బాబా బిర్యానీ. మా చిన్న పాప తినట్లేదు, ఇప్పుడే తినింది కదా, దాని ఫుడ్ ఇప్పుడే తినింది. వద్దు, బాయ్ చేసి బాయ్ చేసి. బాబు తినట్లేదు, ఇప్పుడే తినింది కదా. టేస్ట్ అయితే చాలా బాగుంది, నెంబర్ వన్ ఉందన్నమాట. చాలా బాగా వచ్చిందండి. చికెన్ గ్రేవీ కూడా చాలా బాగుంది. సో నా వీడియో కనుక నచ్చితే లైక్ చేసి సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you, bye.